అస్సలాము అలైకుం everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు అనేది చాలా బాగున్నానండి. చాలా రోజులైంది వీడియో పెట్టి. అయితే ఈ రోజు అయితే వీడియో మీకోసమే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పోయినసారి మా చెల్లి వాళ్ళ పాప మా అమ్మ రావడం వల్ల ఇంకా మేమైతే బయటికి వెళ్ళాము. వాళ్ళకి ఎక్కడ తీసుకెళ్ళానో చెప్తాను. నేను మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఆయన అయితే పిల్లల్ని వేసుకుని బైక్ మీద వెళ్ళిపోతానని చెప్పారు. మేమైతే రోడ్డు మీద వచ్చేసాము, ఆటో ఎక్కుదామని చెప్పేసి అమ్మ నేను. వాళ్ళు పిల్లలు బండి మీద వెళ్ళిపోతే మనకు ఆటో ఛార్జీలు కలిసి వస్తాయని చెప్పేసి వాళ్ళకేమో ఆటో మీద పంపించేసాను. చూసారు అమ్మ వస్తుంది. అమ్మ కొంచెం నిదానంగా నడిచిద్ది. కాళ్ళు అంటే మోకాలు చెప్పులు అరిగిపోయాయి, ఆపరేషన్ చేయాలని చెప్పారు. అయినా కూడా పాపం తను ఎంతో కొంత స్టెప్స్ వేసి అలా వచ్చింది. అయితే మేము చాలాసేపు ఎదురు చూసాం, అసలు రోడ్ అంతా ఖాళీ. ఎందుకంటే ఆ రోజు సండే అవ్వడం వల్ల అసలు ఆటోలు దొరకలేదు. చాలాసేపు నుంచున్నాం, మినిమం హాఫ్ అన్ అవర్ వరకు నుంచుంటే ఒక ఆటో వచ్చింది. ఎందుకో ఏమో ఆ రోజు సండే కావడం వల్ల అసలు ఒక ఆటో కూడా రాలేదు. చాలాసేపు నుంచుంటే మాత్రం అప్పుడు ఒకటి వచ్చింది. నేనైతే డబ్బులు చేతిలో పెట్టుకుని నుంచున్నాను, ఎందుకంటే ఫోన్పేలో ఉంటాయి డబ్బులు మనకి ఎక్కువ, చేతిలో అయితే ఉండవు. అలా 20 రూపాయలు ఎక్కడ పడిపోతాయని చెప్పేసి నేనైతే చేతిలో పెట్టుకుని ఉన్నాను. చూసారా, పాప మా అమ్మ అయితే నుంచోలేకపోయింది, కొంతసేపు పక్కన వెళ్ళి కూర్చుంది. నేనైతే నుంచొని ఆటో కోసం ఆపుదామని చాలాసేపు చూసాము. పిల్లలు మా హస్బెండ్ అయితే చూసారా అక్కడ నుంచి స్కూటీలో నుంచి అటు నుంచి వెళ్ళి ఈ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళేమో వెళ్తూ వెళ్తూ బాయ్ చెప్తున్నారు. ఇంకా మేము ఇక్కడే నుంచున్నాము. వాళ్ళు వెళ్ళిపోయి ఒక 15 మినిట్స్ అయిన తర్వాత కూడా మాకు ఆటో అస్సలు దొరకలేదు. ఇంకా ఫైనల్ గా అయితే ఆటో దొరికింది. అమ్మయ్య అనుకుంటూ అమ్మ నేను కూర్చున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇక మన ఆటో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇదంతా చూపించుకుంటూ మా అమ్మని ఇంకా అలా అలా మాట్లాడుకుంటూ అయితే మేము బయలుదేరిపోయి వచ్చేసి మా కైకలూరులో రైతు బజార్ అండి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా ఆటో ఆయన అయితే చాలా స్పీడ్ మీద లాగించేశాడు, ఎందుకంటే అతను సండే కాబట్టి తను కూడా ఇంటికి చేరాలని చెప్పేసి చాలా తొందరగా తీసుకొచ్చేసారు. ఇంకా అమ్మ నేను దిగిపోయిన తర్వాత ఆయన డబ్బులు చేసిన తర్వాత ఇంకా వెయిట్ చేస్తున్నాం, హస్బెండ్ పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాం. ఇదే చూసారా మాకు ఈ జగన్ ఇచ్చిన కాలనీస్ అండి. ఇక్కడైతే మనకి స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఆర్చ్ అంటారంట. జగన్ ఇచ్చిన కాలనీస్ లో ఫస్ట్ ఆర్చ్ ఇది. అలా చూస్తుండగా వచ్చేస్తున్నారు మా వాళ్ళు కూడా. ఇప్పుడు మీ అందరికి తెలిసే ఉండిద్ది మేము ఎక్కడికి వచ్చామో. మా కైకలూరులో ఏలూరు రోడ్డు మీద మాకు జగన్ కాలనీస్ ఉన్నాయి. అక్కడ ఫస్ట్ ఆర్చ్ మీద మాకు స్థలం అయితే ఉంది. ఆ స్థలాన్ని చూడడానికి మా అమ్మకి మా పాపలకి చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చేసాను. అలా సరదాగా పిక్నిక్ లా ఉండిద్దని చెప్పేసి వచ్చేసాం మేమైతే. అలా నడుచుకుంటూ వెళ్ళాము చాలాసేపు వరకు. తర్వాత అమ్మ నడవలేకపోతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే పిల్లల్ని దింపేసేసి అమ్మని కూడా ఎక్కించుకుని తీసుకెళ్లారు. ఇక నేను వచ్చేసి అలా సరదాగా వీడియో తీసుకుంటూ అలా నడుచుకున్నాను. కొంతసేపు చేతిలో రాయి పెట్టుకుని నడిచాను, ఎందుకంటే కుక్కలు ఉన్నాయి. ఈ కాలనీలో మనుషులు తక్కువ, కుక్కలు ఎక్కువ ఉన్నాయి. అందుకని కొంచెం ముందు జాగ్రత్త కోసం చేతిలో కర్ర అండ్ రాయి తీసుకుని ఉన్నాను నేనైతే. అలాగే భయం భయంతో అడుగులేస్తున్నాను చేతిలో రాయి పెట్టుకొని. ఇంకా చూసారా చాలా మంది కట్టేసుకున్నారు చాలా వరకు హౌసెస్. అప్పులు చేసైనా ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా, లేని వాళ్ళు అప్పులు చేసి కట్టేసుకున్నారు. మాది కూడా చూపిస్తాను ఎంతవరకు వచ్చిందో. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది. చాలా బాగా కట్టారు కదా, కానీ వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, వాళ్ళు సెంటర్ లోనే ఉంటున్నారు అద్దెకి. ఇది మాత్రం అద్దెకి ఇచ్చేసారంట. ఇంకా ఇలా తిన్నంగా వెళ్తే మాది కూడా వచ్చేసింది, మా ఫ్లాట్ కూడా. అంటే చాలా మంది కట్టుకోలేక సగం సగం వరకే ఆపేశారు. కొంతమంది చూసారు ఎంత బాగా కట్టుకున్నారు. ఇది వచ్చేసి మసీద్ వచ్చిందంట ఈ సెంటర్ లో.
చాలా బాగుంది కదా, చూడ్డానికి అయితే చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది. కానీ భయంతోనే ఉండాలి ఇక్కడ ఉంటే. కుక్కలు మరేమో దొంగలు కూడా పడుతున్నారంట, అందుకనే కొంచెం భయం భయంతోనే ఉండాలి. వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చూసారా, చాలా మంది వరకు కట్టుకున్నారు. నాకైతే ఎప్పుడెప్పుడు కట్టుకుని వచ్చేస్తామా అనిపిస్తుంది. ఇలా తిన్నంగా వెళ్తే మా ఫ్లాట్ కూడా వచ్చేసింది. మా వాళ్ళు అక్కడే నిల్చున్నారు. ఇంకా ఇవన్నీ వీడియో షూట్ చేద్దామని చెప్పేసి నేనైతే మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నాను. స్థలం పక్కన ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా స్థలం ఉంది, పార్క్ లా కడతారంట. ఇంకా పక్కనైతే చెరువులోనే చల్లగాలి వస్తుంది అక్కడ నుంచి. అమ్మయ్య, ఎలాగలా నడుచుకుంటూ మాటల్లో వచ్చేసాను. ఇదే మా ఫ్లాట్ ఇటు సైడే. మా చిన్న పాప అయితే ఫుల్ హ్యాపీగా ఆడుకుంటుంది. మా పెద్ద పాప అయితే ఎక్కేసింది గోడలు అప్పుడే. మా ఆయన అయితే అలసిపోయి కూర్చున్నారు, నేను కూడా ఆయన పక్కన కొంచెం కూర్చున్నాను. ఇంకా కుక్కలు చూస్తున్నారు చూసారా, మా పాప అయితే రాయితో కొడుతుంది కుక్కల్ని. అన్ని కుక్కలు ఉన్నాయి ఇక్కడ. మేమైతే బేస్మెంట్ వరకే వేసాము, కొంచెం బేస్మెంట్ కూడా ఇంకా ఫుల్ గా లేపలేదు, ఇంకో సగం వరకే ఆపేసాము డబ్బులు లేవని చెప్పేసి. 2 అవర్స్ వరకు ఉండి ఇంకా వెళ్ళిపోయాము, సాయంత్రం అయిపోతుందని చెప్పేసి. వెళ్ళి పిల్లలు కాకలని చెప్తే పునుగులు తెప్పించేసాను. పునుగు బజ్జీ వడ అయితే తీసుకొచ్చేసారు మా హస్బెండ్ వస్తూ వస్తూ. ఇక డిన్నర్ చేసే ఓపిక లేక బయట నుంచి అయితే 2 ప్యాకెట్స్ నూడిల్స్ ప్యాకెట్ అయితే తెప్పించుకొని నూడిల్స్ పార్టీ చేసుకున్నాం మేమైతే. చాలా రోజులైందని చెప్పేసి నూడిల్స్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని చెప్పేసి తెప్పించేసాము. ఇంకా అలా అలా తింటూ మాట్లాడుకుంటున్నాము. అక్కడ మన కల ఎప్పుడు నెరవేరుద్దా, మనం ఎలా కట్టుకోవాలి ఇల్లు అని చెప్పేసి మాట్లాడుకుంటూ అలా సరదాగా తినేసాము. ఇదేనండి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో ఫర్ మోర్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మన ఛానల్ని మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం follow for more. Thank you for watching friends. Bye bye.